15 లక్షల రూపాయల విలువైన డిజిట్రాక్ మెషిన్ చోరీకి పాల్పడ్డ ఆ కంపెనీ ఉద్యోగిని పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుడిని మీడియా ఎదుట హాజరుపరిచి కేసు వివరాలను వెల్లడించారు ఏసీపీ అంకిత్ కుమార్. కేసును ఛేదించడంలో ప్రతిభ కనబరిచిన ఎస్ఐ భరత్ను, ఇతర పోలీసు సిబ్బందిని ఏసీపీ ప్రత్యేకంగా అభినందించారు. యూపీలోని ఘన్స్పూర్పూర్ గ్రామానికి చెందిన Sonu Yadav Bhagavathi construction and supply కంపెనీలో హెచ్డిడి మెషిన్ ఆపరేటర్గా గత కొంతకాలంగా పనిచేస్తున్నాడు. ఈ క్రమంలో జనగామ జిల్లా యశ్వంతాపూర్ గ్రామంలో బిఎస్ఎన్ఎల్ కేబుల్ వైర్ క్వాలిటీని నిత్యం చెక్ చేస్తుండేవాడు. దానికోసం కంపెనీ 15 లక్షల రూపాయల విలువైన డిజిట్రాక్ మెషిన్ను అతనికి ఇచ్చింది. దీంతో సోను అతనికి వరుసకు తమ్ముడైన బాషిష్తో కలిసి జల్సాలకు అలవాటు పడి ఆ మెషిన్ను దొంగిలించి దాన్ని అమ్ముకుని తద్వారా వచ్చిన డబ్బుతో జల్సా చేయాలని భావించాడు. అనుకున్నట్లే కంపెనీకి ఎవరో మెషిన్ దొంగిలించారని నమ్మబలికి మెషిన్తో యూపీలోని తన సొంత గ్రామానికి అతడు వెళ్ళిపోయాడు. ఆ కంపెనీ యాజమాన్యం ఇచ్చిన ఫిర్యాదు మేరకు రంగంలోకి దిగిన పోలీసులు యూపీలోని నిందితుడి ఇంటికి వెళ్లి విచారణ చేపట్టగా మిషన్ను దొంగిలించారని సోను ఒప్పుకోవడంతో అతన్ని అరెస్ట్ చేసి మిషన్ను రికవరీ చేశారు. కేసును ఛేదించడంలో ప్రతిభ కనబరిచిన ఎస్ఐ భరత్ను, ఇతర పోలీసు సిబ్బందిని ఏసీపీ అంకిత కుమార్ ప్రత్యేకంగా అభినందించారు.
ఈ యాక్చువల్లీ దొంగతనం లాస్ట్ ఇయర్లో జరిగింది, జస్వంత్పూర్ విలేజ్లో, Jangaon district, on 8 December 2023. So ఈ యాక్చువల్లీ దొంగతనంలో డిజిట్రాక్ మెషిన్ ఒకటి, డిజిట్రాక్ మెషిన్ ఉంది. ఈ మషీన్కి use signal, cable wire, phone to use actually to check the cable wire and signals of the phone. This machine is particularly used. The cost of this machine is around 15 lakh rupees. He belongs to UP. He was working here, and on that particular day they drank something and they committed this theft. And they took this machine to the Ambedkar Nagar of UP with them. So the team went to the Ambedkar Nagar district and they caught this person from Hardia village of Jahangirganj police station in Ambedkar Nagar, UP, from UP only.
UP.
And then he was caught on 26 May 2024. Then we immediately actually took the transit remand from the local court and brought him here.